ఇవాళైతే నేను పొద్దు పొద్దున్నే టిఫిన్కి అయితే చపాతీ చేయాలనుకుంటున్నాను. లేచి నేను అంట్లు తోముకొని బట్టలు ఉతుక్కొని ఇల్లు వాకిలు చిమ్ముకునేటప్పటికి మా అమ్మాయి వాళ్ళు ఏ టిఫిన్ చేయనంటే, అమ్మా చపాతీ చేయి చపాతీ చేయి అని పాట పాడుతున్నారు. ఈ ఎండకి చపాతీ పొయ్యి కాడ నుంచోవాలంటే నానా తిప్పలు పడాలి. వాళ్ళైతే మంచాల మించే లెగలేదు ఇంతవరకు. ఈ సెలవులే కాబట్టి ఏది అడిగితే అది చేసి పెట్టాల్సిందే. ముందుగా అయితే నేను చపాతీ అయితే 2 కప్పులు తీసుకున్నాను. దానికి తగ్గట్టు కొంచెం ఉప్పు, కొంచెం నూనె, నీళ్లు పోసుకొని బాగా మెత్తగా చపాతీ అయితే కలుపుకుంటున్నాను. ఇన్ని రోజుల నుంచి నేను ఈ చపాతీ చేయటం అయితే బాగా చేస్తాను, కానీ షేపులు పోతాయి, ఏమంటారో తెలియదు, చూసే జనాభా ఏమంటారో తెలియదు. కానీ నేనైతే డేర్ చేసి పెట్టేసేస్తున్నాను. ఎందుకంటే నాకు చపాతీ నీట్గా చేయటమే రాదు, కానీ చేస్తే మాత్రం వదిలిపెట్టకుండా తింటాము. చపాతీ అంత టేస్ట్గా ఉంటుంది. అందుకని నేను ఇలా అయితే పిండి అయితే కలుపుకుంటున్నాను. పిండి కలుపుకొని ఇలా చేతికి అంటుకోకుండా చక్కగా నూనె పోసుకొని మెత్తగా కలుపుకోవాలి. కొంచెం లూజు లూజుగా, అంటే మరీ లూజు కాదు, మనం చేతికి అంటుకోకుండా కలుపుకుంటే చాలు. అది కూడా ఒక అరగంట పక్కన పెట్టేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. ఆ షేపులు ఎలా ఉన్నా పర్వాలేదు, ఇక అట్లాగే తినేస్తారు. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి అనుకుంటా. మా అమ్మాయి అయితే మా వారైతే బాగా ఇష్టంగా తింటారు. రోజు చేసి పెట్టిన తింటారు వీళ్ళు చపాతీ. దీంట్లో కుర్మా కూరకని చెప్పేసి నాకైతే ఈ కూర అసలు రాదు. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా మా ఆయన ఏదో వంకలు పెడతానే ఉంటాడు. ఇక ఇప్పుడైతే మా అమ్మాయి వాళ్ళు కుర్మానే అడిగారు. ఇక 3 బంగాళదుంపలు, 4 టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసుకొని అయితే ముందు చెక్కు తీసేసుకొని ఆ ముక్కలన్నీ కోసేసుకుంటున్నాను. బంగాళదుంప కుర్మా ఎన్నిసార్లు ఉన్నా మరి నాకెందుకో చెడిపోయిద్ది. ఈసారి మాత్రం బాగా వచ్చిందిలే, కానీ దీంట్లో కూడా మిస్టేక్ చేశాను నేను, అది మీకు చెప్తాను. ముందుగా అయితే కూరగాయలన్నీ కోసుకున్న తర్వాత పొయ్యి మీద పెనం పెట్టుకొని దాంట్లో కొంచెం చిన్నుల్లిపాయలు అయితే కట్ చేసుకొని తరుక్కొని వేసుకున్నానండి. ఎందుకంటే ఈ బంగాళదుంపలు కదా, పిల్లలకి తొందరగా అరగదు అని చెప్పేసి నేను అవి ముందు చిన్నుల్లిపాయను కొంచెం అల్లం తరుక్కొని వేసుకున్నాను. తర్వాత దీంట్లో తాలింపులు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసుకుంటున్నాను. ఎన్నిసార్లు బంగాళదుంప కూర వండినా మా చిన్నమ్మాయికి ఎందుకో అండి అస్సలు పడదు. అట్లాంటిది ఇప్పుడు అదే అడిగింది కాబట్టి చేసి పెడుతున్నాను. ఇక ఇట్లా మనం కలుపుకుంటూనే ఉండాలి ముక్కలు కొంచెం ఎర్రగయ్యేటప్పుడు, లేకపోతే బాండీ కంటుకుపోవటము అట్లా అవుతాయి బంగాళదుంపలు. నేను అందుకే దగ్గరే ఉండి వండుకుంటాను. ఈ లోపల ఒక మిస్టేక్ జరిగిందని చెప్పాను కదా, అది ఇదే. నేను ఫోన్ వచ్చిందని పక్కకి వెళ్ళాను, కొంచెం బంగాళదుంపలు అయితే రంగు మారిపోయినాయి. ఇక పర్లేదు అని చెప్పేసి దీంట్లోనే కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకొని దీంట్లోనే కొంచెం 4 టమాటాలు ఉన్నాయి కదా, ఇవి అయితే పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇక ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో ఉప్పు పసుపు కూడా వేసుకుంటాను. మసాలాలు అయితే ఎక్కువ వేయను నేను బయట వేసినట్టు. ఎప్పుడు మసాలా కూర తిన్నా కూడా మా అమ్మాయికి ఏంటో పడతలేదు, అందుకే చాలా తగ్గించే వాడుతున్నాను నేను. దీంట్లో ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఓ 10 నిమిషాలు పక్కన పెట్టుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోయిద్ది, నూనె అంతా పైకి తేలిపోయిద్ది. ఇక ఆ తర్వాత మనం కూరలో కావాల్సినవన్నీ వేసుకోవచ్చు. ఇంకా కారము, కారం కూడా వేసుకొని కొంచెం కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకుంటున్నాను దీంట్లో నేను. ఎందుకంటే ఇది గుజ్జు గుజ్జుగా ఉండాలి కాబట్టి, బంగాళదుంప కూడా మనం దోరగానే కదా వేపుకుంది, మరి లోపల దాకా వేగలేదు కాబట్టి అందుకని నేను కొంచెం వాటర్ పోసుకొని అయితే ఉడకబెట్టుకుంటున్నాను. చపాతీలో నంచుకొని తినడానికి కూడా సూపర్గా ఉండిద్ది కాబట్టి. ఇక ఇట్లా ఉడకబెట్టేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం గరం మసాలా వేసేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం మగ్గిన తర్వాత నేను కసూరి మెంతి వేసుకుంటున్నాను. ఎందుకంటే టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇక అట్లా వేసుకున్న తర్వాత ఒక రెండే రెండు నిమిషాలు ఉంచుకొని పొయ్యి మీద నేను కట్టేసుకొని ఇంక చపాతీ అయితే రెడీ చేసుకుంటున్నాను. నానబెట్టిన పిండి ఉంది కదా, అదైతే రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు మాత్రం మా వీడియో నచ్చితే మాత్రం లైక్ అనేది చేయండి. లైక్ చేస్తే ముందు మా ఛానల్ ముందుకెళ్ళిద్ది, మాకు సపోర్టింగ్గా ఉండిద్ది. కానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి, ట్రై చేయండి. కూర అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. తర్వాత ప్లాట్ఫామ్ మొత్తం శుభ్రం చేసుకొని నేను ఈ చపాతీ పిండి అయితే కిందే ఒత్తేసుకుంటున్నాను. చపాతీ పీట ఉండాలే కానీ అదేమైంది, పాలిష్లు బండలు కదా, ఇక అటు ఇటు జరిగిపోతూ ఉంటాయి. ఇక అప్పటి నుంచి నేను ఇట్లాగే చేస్తాను. ఇక ఇదంతా శుభ్రంగా కడుక్కొని శుభ్రంగా తుడిచేసుకున్నాను. ఈ కలిపిన ముద్ద కూడా తీసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకుంటా నేను రెండు సగాలుగా తీసుకొని ఉండలు చేసుకొని బాగా ఒత్తుకుంటే అసలు ఆ షేపులు వస్తాయో రావో తెలీదు, అది ఎలా ఉండిద్దో తెలీదు. పెళ్ళైన కొత్తలో మా వారు అనేవాళ్ళు, నువ్వు చపాతీలు చేస్తే అసలు షేప్లే రావు, తూర్పు ఒక దిక్కు, పరమడ ఒక దిక్కు వెళ్ళిపోయిద్ది అని చెప్పేసి ఇట్లా అట్లా అనేవాడు అని చెప్పేసి అయినా తింటారు. ఎందుకో తెలీదు. ఆ చపాతీలు చేసిన ఒక గంటకే అయిపోతాయి. మనం ఎంత కేజీ పిండి చేయి అయిపోతాయి, 2 కేజీలు చేయి అయిపోతాయి, సాయంత్రానికి అవి చేసేస్తారు. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిద్ది. ఇంకా అందుకని అలా తినేస్తారు కాబట్టి నాకు కూడా చేయటం అంటే చాలా ఇష్టంగా ఉండిద్ది. ఇక ఇవాళ పిల్లలు అడిగారని చెప్పేసి ఎండాకాలం అయినా చేస్తున్నాను. ఇంకా వాళ్ళకి మధ్యాహ్నానికి మజ్జిగ అయితే పట్టాలి. ఇక ఇట్లాగే ఒత్తుకొని ఇట్లా ఉండలు చేసేసుకొని నేను ఇట్లా ప్లేట్లో పెట్టేసుకొని కిందే కొంచెం గోధుమ పిండి కూడా వేసుకొని కిందే ఒత్తుకుంటే చాలా మెత్తగా వస్తాయి. ఎందుకంటే మనం పిండి కూడా చాలా సాఫ్ట్గా కలుపుకున్నాం కాబట్టి. మీరైతే ఎంతమంది మీలో చపాతీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ పెట్టండి. వీడియోకైతే లైక్ అయితే చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకునేవన్నీ నేనైతే ఒత్తుకుంటున్నానండి. ఎందుకంటే ఈ ఒత్తుకోవటం వల్ల కానీ ఈ ఒత్తేటప్పుడు మా అమ్మాయి వచ్చిందమ్మా నీకు చపాతీ చేయడం వచ్చా, నువ్వు వీడియో పెడుతున్నావు అని. మా అమ్మాయి అసలు ముందే ఏడిపించేసింది నన్నైతే. ఇక మా అమ్మాయి అందరినీ సరే నేను చపాతీ చేసి వీడియో పెడతానన్నాను నేను ఇవాళ. ఇక అందుకని ఈ వీడియో తీస్తున్నా. లేకపోతే అసలు చపాతీలు చేసేది వీడియో తీయకూడదు అనుకున్నా. అంతకుముందు ఎప్పుడో షార్ట్లో మాత్రం విన్నాను, నేను చేసే చపాతీ చూడు నా పొయ్యి కాదు అని చెప్పి ఒక ఆమె వీడియో అయితే పెట్టింది. నాకైతే అది విన్నప్పుడల్లే నా చపాతీ చూసుకుని నాకే నవ్వొచ్చింది. ఇక అందుకని చెప్పి ఇంక చపాతీ చేయడానికి అయితే నేను చాలా ఇబ్బంది పడేదాన్ని వీడియో పెట్టాలంటే. ఇవాళ మా అమ్మాయి అన్న మాటకి నేను వీడియో పెడుతున్నాను. కానీ చాలా బాగా కుదిరిందండి, పర్లేదు. ఒక మాదిరిలో ఒక షేప్ అయితే వచ్చింది. ఇక అట్లాగే కతిమ్మాయి కూడా చేసుకొని పక్కన పెట్టుకొని పొయ్యి మీద పెనం పెట్టుకొని కాల్చుకుంటున్నా. కాల్చుకునేటప్పుడు కూడా వచ్చిద్దండి. వచ్చి అమ్మ నేను కాలుస్తా, నేను కాలుస్తా అనిద్ది. ఓ పక్కేమో మార్చేసిద్ది, ఓ పక్కేమో కాలిద్ది. ఇక అలా కాల్చిద్దని చెప్పి నేనైతే తొందరగా పొయ్యి కాడికైతే రానీను. ఒకసారి పాలు కాగబెట్టి, పాలు కాదండి, వేడి నీళ్ళు, వేడి నీళ్ళు కాగబెట్టి దించపోతే తొడ మీదంతా పోసేసుకుంది. పాపం వారం 2 వారాలు బాగా కష్టపడింది. బాగా మసిలిపోయే నీళ్ళు. నేను పొయ్యి కాడికి వస్తా, నేను వస్తా, నేను అన్నీ ఈ పనులన్నీ చేసేది మా పెద్దమ్మాయి. మా చిన్నమ్మాయి అయితే ఏమీ చేయదు. ఇట్లా తొడ మీద పోసుకునేటప్పటికి వారం రోజులు నాకైతే కళ్ళ నీళ్ళు అయితే అస్సలు కాగలేదు. ఇక అట్లా చేసిందని చెప్పేసి నేను తొందరగా అయితే నేను పొయ్యి కాడికి రానీను. కానీ ఒక్కోసారి వచ్చిద్ది, అన్నం వండిద్ది, బెండకాయ పులుసు పెట్టిద్ది, కోడిగుడ్డు ఫ్రై చేసిద్ది, ఇట్లా ప్రతి ఒక్కటి చేస్తానే ఉండిద్ది. నేను నేర్చుకోవాలని తాపత్రయం, పొయ్యి కాడికి వస్తే ఏమైద్దని నాకు భయం. ఇంకా అప్పుడప్పుడు నాకు అంట్లన్నీ తోమి పెట్టిద్ది, కొంచెం బట్టలు జాడిచి పెట్టిద్ది. మళ్ళీ బద్ధకం వచ్చిందంటే అది అసలు చేయనే చేయదు. ఇంక మా చిన్నమ్మాయి చాలా బెటర్ అనిపించింది. అది కనీసం వంటగదిలోకి వచ్చి టమాటా రైస్ చేసుకునిద్ది, గబగబా చేసేసిద్ది. దానికి ఆకలేసిందంటే గబగబా చేసేసిద్ది. ఇక ఆ చపాతీ ఒత్తుకున్న చపాతీ కూడా నేను పొయ్యి మీద పెట్టేసుకొని పిల్లల వరకు నెయ్యి వేసుకొని కాల్చుకున్నాను. ఇలా నెయ్యి వేసుకొని కాల్చుకుంటే పిల్లలు చాలా టేస్ట్గా తింటారు. దాని మా పెద్దమ్మాయికి అయితే ఏం పెట్టినా లావెక్కదు కాబట్టి కొంచెం నడులు బిగుచుకుంటాయి అని చెప్పి కొంచెం నెయ్యి అలా పెడతా ఉంటాను. ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ చపాతీ కదా, అసలు పొంగే రాలేదండి, ఎందుకన్నా తెలీదు. సర్లే అని చెప్పి ఇలా అటు ఇటు కాల్చుకొని తీసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇక ఈ సెగకి, ఈ ఎండకి, ఈ పొయ్యి కాడ ఈ చపాతీకి నానా తిప్పలు పడాలి. ఎట్లా కొట్ల ఇట్లా అయితే కాల్చేసాను. మళ్ళీ రెండో చపాతీ వేసాను. ఇదైతే ముందు నెయ్యి అయితే అద్దలేదు, ఎందుకంటే పొంగొచ్చిద్దేమోనని చెప్పి. పొంగు రావాలి పొంగు రావాలని చూస్తున్నాను, కానీ పొంగు అయితే పర్లేదు వచ్చింది. ఇంకా అందుకని చెప్పి కొంచెం నెయ్యి అయితే వేసుకొని కాల్చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక లాస్ట్లో 2 చపాతీ మాత్రం నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని కాల్చుకున్నాను, ఎందుకంటే నాకు ఏమో ఆయిల్ పడతలేదు, ఆయిల్ మార్చాను నేను, ఇంకా వేరే ఆయిల్ మార్చుకోవాలి. ఇక అందుకని చెప్పి నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని అయితే కాల్చుకొని ఇక తీసుకున్నాను. ఇక తీసుకొచ్చి చపాతీ వేసుకుందామని పొయ్యి కాడికి వస్తే ఇంక మా అమ్మాయి బుడ్డ పిల్ల వచ్చింది మా ఇంటికి. ఆ బుడ్డ పిల్ల కోసం ఓ చపాతీ, చిన్న చపాతీ చేసి అయితే కాలుస్తుంది. దీనికి వంటలు చేయటం అంటే ఎంత ఇష్టమో, చేతులు కాల్చుకోవటం, కాళ్ళు కాల్చుకోవటం అంతే ఇష్టం. వేడి నీళ్ళు పోసుకుందని చెప్పాను కదా, తినే మా పెద్ద అమ్మాయి. ఇక చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చినాయి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చినాయి. నేనైతే ఒక 3 వేసుకొని అయితే వచ్చేసాను. వచ్చే లోపల మా ఇంటికి అయితే బుడ్డపిల్ల వచ్చిందని చెప్పాను కదా, ఇక ఆ బుడ్డపిల్ల దానికి కూడా పెట్టమని గోల్ చేసిద్ది. ఇక అది వచ్చిందంటే సందడి సందడి మా ఇంటి పక్కన వాళ్ళ అమ్మాయి. ఇక అచ్చంగా అక్కా చెల్లెళ్ళు ఇక్కడే ఉంటారు, నాకే ఇద్దరు అనుకుంటే ఇంకా ఇద్దరు వస్తారు మహాలక్ష్ములు, ఎందుకన్నా తెలియదు. చాలా బాగా అలవాటు వీళ్ళిద్దరూ, చాలా బాగా అలవాటు. ఇక చిన్న చిన్న చపాతీలు చేసేసి అయితే ఇచ్చింది పిల్లకి, అదేమో కింద పడేసుకుని పైన పడేసుకొని తింటుంది. ఇక ఈ లోపల మా పెద్దమ్మాయి వచ్చి నాకు కూడా పెట్టంటే ఇంకా తన అయితే సూపర్గా వచ్చింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.